స్టార్టింగ్ ఏ నవ్వుతావేంటి? ఎందుకు నవ్వుతున్నావండి స్టార్టింగ్?
నవ్వు వచ్చింది నవ్వాను. ఎందుకు నవ్వావంటే?
నువ్వు నవ్వాపేదా కెమెరా ఆపను? పళ్ళు లోపలికి వెళ్ళాలి. లేదు, నువ్వు ఆపేస్తే సైలెంట్ అయిపోతే నా వైపు తిప్పుతా కెమెరా.
సరే
ఇటు చూడు, కెమెరా వైపు చూడు.
సరే చెప్పు.
మా అమ్మ నవ్వు ఆపేదాకా మా అమ్మని చూపిస్తా. ఆపము. ఊరికే జోక్ చేసా వీళ్ళిద్దరిని. చూడండి ఫ్రెండ్స్, నా పర్సు చెక్ చేస్తున్నాడు మా వారు. ఇటు ఇచ్చేసే. నేను మా అమ్మ మా ఆయన బయటికి వెళ్తున్నాము. అంటే అక్కడ అంటే ఇచ్చేయండి. పర్స్ చూడండి.
ఆగు, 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 ఇస్తా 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 ఇస్తా.
ఇవ్వను, నేను ఇవ్వను. చూడండి చూడండి ఫ్రెండ్స్, పర్స్ ఎలా తీసుకున్నాడో చూడండి ఫ్రెండ్స్.
ఏ వదిలి ఇస్తా.
ఆడవాళ్ళ పర్సు చెక్ చేయడం అనేది ఎంత పాపం, ఎంత నేరం, మీరే చెప్పండి ఫ్రెండ్స్.
అబ్బాయి బెదిరిస్తుంది.
మేము ఇప్పుడు చీరాల వెళ్తున్నాము. ఓ చిన్న బాబు, మా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ బాబుది బర్త్డే, ఫస్ట్ బర్త్డే అంట. బాబుకి ఏమన్నా తీసుకోవడానికి వెళ్తున్నాము కదండి. బాబుకి ఏమన్నా తీసుకోవడానికి వెళ్తున్నాం షాప్కి. చీరాలరా తాళమే, వాటర్ తాగేసి వస్తాం.
కనిపిస్తావా?
నేనేమి ఇవ్వను. పని అయిపోయిందండి ఇప్పుడు దాకా పని, పిల్లలు వెళ్ళినప్పటి నుంచి తీసుకొని నేను ఏదన్నా కెమెరా ఉంది, నేను ఏంటంటే మా వారు కూడా నాకు ఏమైనా కొనియాలనుకుంటున్నారు ఫ్రెండ్స్.
వాటర్ తాగడానికి తనే కొనిస్తుంది నాకు. పర్స్ తీసుకొస్తుంది. నేను పర్స్ తేకపోయినా పర్లేదు అన్నాను. నేను తీసుకొస్తాను నీకు ఎందుకు అనింది. అక్కడ ఏమైనా కొనిచ్చేది చూపిస్తాను.
మా వారికి ఇష్టమైన ఉల్లిపాయ బజ్జీ కొనిస్తాను ఫ్రెండ్స్. మా వారు అడిగినట్టే నేను తీసిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు కెమెరా మా ఆయన వైపే ఫ్రెండ్స్. ఓకేనండి, చిన్న బాబుకి ఏదైనా డ్రెస్ తీసుకుందామని చెప్పేసి బయటికి వెళ్తున్నాము. నా ఫ్రెండ్ ఎవరో ఈ వీడియోలో ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తను చూపిస్తాను నేను. చూడండి, నన్ను పెట్టేసి ఇంట్లో డోర్ వేసేసారు.
మర్చిపోయా, రా, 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 రా.
యాక్టింగ్ నీ యాక్టింగ్.
మర్చిపోయి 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 పదా.
నా పర్సు కావాలంటే నన్ను మర్చిపోయాడంట.
లే లే, లే, మర్చిపోయి పదా.
అండి పని మొత్తం ఊడ్చేసాను, అంతా అయిపోయింది. ఇంకో బట్టలు కానీ ఇల్లు తుడిచేసాను, గిన్నెలు కడిగేసాను.
తాళం కావాలంటే తాళం వేసేది కదా, తాళం గుర్తు కావాలి,
తాళం వేయడం చేత కాదు, మాకు వద్దులే, నువ్వే పెట్టుకో.
తాళం గుర్తు కావాలి.
బీరువా తాళం ఒకటి చాలు, ఇంటి తాళం నువ్వే తీసుకో. మా అమ్మను మా వారు నాకు ఏదైనా కొనిద్దాం అనుకుంటున్నారు ఫ్రెండ్స్ ఇద్దరు. వీళ్ళిద్దరు చాలా మంచోళ్ళు ఫ్రెండ్స్, నేను అడిగిందంతా కొని పెడతారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఆటోలో ఎక్కేసి అత్తమ్మ టిఫిన్ హోటల్కి రెడీ చేసేసింది. దోశ, పులిబొంగాలు, బజ్జి. ఆటోలో, మా ఆటోలోనే మేము వెళ్తున్నాం. బైక్ మీద అయితే ముగ్గురం సరిపోమని చెప్పేసి మేము వెళ్తున్నాం. మా వెళ్ళు, మా వెళ్ళు. ఏం తాళం? ఆటో తాళమా? లేదు, దీనికి బావ తీసుకెళ్ళాడు. అత్తమ్మకి లేదా? ఏమండి మేము వెళ్ళొస్తాంలే, ఉండు.
బాయ్. డ్రైవర్ లేకుండా అడుగుతారా?
వీళ్ళు ఇలా అనుకుని వెళ్తాం, నేను మా అమ్మ.
Very good. Hello అండి, ఇదో అండి ఇప్పుడే ఐస్ మ్యాజిక్ వచ్చేసాము బయలుదేరి. లోపలికి వచ్చి ఏం ఆర్డర్ ఇవ్వమంటే నువ్వు ఆర్డర్ ఇవ్వు, నువ్వు ఆర్డర్ ఇవ్వు అని అంటా కూర్చున్నాము. అంతలోకి ఎవరో బర్త్డే చేసుకుంటున్నారు అక్కడ. ఆ సెట్టింగ్ అంతా అట్లాగే సెట్ చేసినారు. సరే ఇంతలోకి మనిషి వస్తే ఆర్డర్ చెప్పండి అంటే నాకేం తినబుద్ధి కావట్లేదు అంటే మంచూరియా ఒకటి ఆర్డర్ చెప్పు అన్నారు. అంత ఆ మంచూరియా ఒకటిను సమోసా, కార్న్ సమోసా ఒకటి ఆర్డర్ ఇచ్చాను. అవి రెండు వస్తారా, అవి రెండు చెప్పండి, అవి రెండు చాలు తినేసి వెళ్ళిపోదాం అని. అక్కడ కనుగొట్టింది ఏంటంటే ఏదో చెప్పింది, ఇక్కడికి ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు అని అడిగింది. ఎవరు వచ్చారంటే ఎప్పుడో ఒకసారి వచ్చామంటే ఎవరితో వచ్చావో నాకు తెలియకుండా అని అడుగుతుంది మా ఆవిడ. నేను ఊరికి అట్లా కనుగొట్టి వెళ్తే వేరే వాళ్ళతో వచ్చారు, వేరే వాళ్ళతో వచ్చారు అని చెప్తున్నాను. అందులోకి ఆర్డర్ వచ్చేసింది, మంచూరియా ఆర్డర్ వచ్చి తినే ఎగ్ మంచూరియా తింటా ఉన్నారు. అందులో సమోసా రాలేదు ఇంకా చూస్తున్నాం. అందులో ఈ కెచప్లు తీసి టమాటా సాస్ వేసి లోపల పెట్టండి, తింటా ఉండొచ్చు అందులోకి అని చెప్పి తీసి వేస్తున్నాను.
ఈలోపే సమోసా ఆర్డర్ కూడా వచ్చేసింది. కానీ స్వీట్ కమ్మ సమోసా సూపర్గా ఉంటుందండి. నాకెందుకు మంచూరియా అసలు పడదండి. చైనీస్ ఐటమ్స్లో ఏవి తినలేను, ఒక్క ఫ్రైడ్ రైస్ ఒక్కటి మాత్రమే తింటాను. వీటిల్లో మా వాళ్ళు ఏదైనా సరే తినేస్తారు, అలవాటు అయిపోయింది వాళ్ళకి. కానీ నేను బయటికి వెళ్ళినప్పుడు నన్ను తినమంటారు, కానీ నేను మంచూరియా కానీ ఇలాంటివి ఏమి తినను. ఒక సమోసా ఒకటి, ఫ్రైడ్ రైస్ ఇవి మాత్రమే తింటాను.
మా అమ్మని చూపిస్తే నవ్వింది. రెడీ అయిపోయామండి, నేను మా అమ్మ రెడీ అయిపోయాము. ఫంక్షన్ దగ్గరికి వెళ్తున్నాము. పిల్లలు లోపల ఉన్నారు, ఏడుస్తున్నారని చెప్పేసి మా ఆయన చెప్పకుండా వెళ్ళమన్నారని చెప్పేసి నేను రెడీ అయిపోయాను. ఫంక్షన్ దగ్గరికి వెళ్తున్నా. అక్కడ మా ఫ్రెండ్ని కూడా చూపిస్తాను. చాలా సంవత్సరాల తర్వాత, అంటే 15 ఇయర్స్ తర్వాత కలుస్తున్నా మా ఫ్రెండ్ని. చూపిస్తాను తన్ను కూడా. ఓకే, అక్కడ కలుసుకుందాము. చెప్పులు ఇవి నావి. అక్కడ కలుసుకుంటాము. డ్రెస్ తీసావా నాది కూడా? అది చాలా టైం అయిపోయిందండి, మామూలు టైం అయిపోలేదు. మా ఆంటీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పు.
Hi friends,
నేను చెప్పాను కదా నా బెస్ట్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నానని చెప్పేసి. ఎన్ని సంవత్సరాలు అనుష? 20 ఇయర్స్.
20 ఇయర్స్ అయింది.
ఇంట్లో సొంత అత్త కూతురే 20 ఇయర్స్ అయింది కలుసుకోవడానికి కదా. చాలా రోజులు,
చాలా రోజులు అయింది ఫ్రెండ్స్.
చాలా సంవత్సరాలు అయింది
ఎన్నో అనుకొని వచ్చాను అక్కడి నుంచి, కానీ టైం కుదరట్లేదు.
ఇంటికి రాలేదు. ఇది ఇదో కాజా తెచ్చిందంట. ఎక్కడ కాజా
తాపేశ్వరం కాజా.
తెచ్చిందంటే ఇంటికి రాకుండా వెళ్తే మాత్రం ఉంటుంది దీనికి.
వెళ్తాను ఫ్రెండ్స్, మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి మా పిల్లలందరినీ, మా ప్రవీణ్ అందరినీ పలకరించి వెళ్ళాలి.
మా ఇంటికి వచ్చిన తర్వాత మిమ్మల్ని మళ్ళీ ఇంకో వీడియో తీస్తాను, అప్పుడు మాట్లాడదు మా ఇంట్లోనే, సరేనా?
హాయ్ బాయ్.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చెప్పు, లైక్ చెప్పు, లైట్ పడింది ఇట్రా.
ఓకే, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ ఇది.
సరే బాయ్.
అయిపోయిందా? జాగ్రత్త.
సరే సరే, తిన్నాం.
తిన్నారే? అదే మన ఇంటికాడ భోజనాలండి.